ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల సీరియస్ గా రాజకీయాలు చేసుకుంటూ దూసుకుపోతున్నారు. వైసీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్ తో పాటు కొంతమంది కీలక నాయకులకు టార్గెట్ చేసుకుని విమర్శలు చేస్తున్నారు. ఇదే సమయంలో వైసీపీ నాయకులు కూడా షర్మిలకి కౌంటర్లు గట్టిగానే ఇస్తున్నారు. తాజాగా ఈ రకంగానే మంత్రి ఆర్కే రోజాకు షర్మిలకి మధ్య గత కొన్ని రోజులుగా మాటల యుద్ధం జరుగుతుంది. ఈ క్రమంలో తాజాగా మరోసారి వైఎస్ షర్మిలపై మంత్రి రోజా రెచ్చిపోయారు. తెలంగాణలో పోరాటం చేస్తానంటూ పెట్టిన వైఎస్ఆర్టీపీ ఎందుకు కాంగ్రెస్ లో విలీనం చేశారో వైఎస్ షర్మిల చెప్పాలని రోజా డిమాండ్ చేశారు. ఏపీలో ఏ లబ్ధి పొందడానికి కాంగ్రెస్ తరపున ప్రచారం చేస్తున్నారో ఆమె చెప్పాలన్నారు. తండ్రి వైఎస్ఆర్ బతికుంటే ఇప్పుడు కాంగ్రెస్ మీద ఉమ్మేసే వాళ్ళన్నారు. అటువంటి పార్టీలోకి ఏ మొహం పెట్టుకుని చేరారో షర్మిల సమాధానం చెప్పాలని మంత్రి ఆర్కే రోజా కోరారు. మరోవైపు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది కాబట్టి అక్కడి నుంచి ఏపీకి రావాల్సిన ఆరు వేల కోట్లు ఇప్పించాలని వైఎస్ షర్మిలను రోజా డిమాండ్ చేశారు. అలాగే ఉమ్మడి ఏపీ నుంచి రావాల్సిన లక్ష ఎనభై వేల కోట్ల ఆస్తులు కూడా రాబట్టాలని కోరారు. అంతకుముందు షర్మిల రోజా గతం మర్చిపోయావా అని మండిపడ్డారు. రోజా పాలన ఎలా ఉందని నగరిలో ఎవరిని అడిగినా జబర్దస్త్గా దోచుకుంటుందని అంటున్నట్లు విమర్శించారు. రోజా సోదరులు ఇద్దరు, ఆమె భర్త కూడా మంత్రిగా ఫీల్ అవుతున్నారని ఎద్దేవా చేశారు. ఇసుకను మట్టిని కూడా వదలకుండా దోచుకుంటున్నారని మండిపడ్డారు. అనంతరం సీఎం జగన్ పై షర్మిల మరింత సీరియస్ వ్యాఖ్యలు చేశారు. జగన్ ఓ నియంత, త్వరలోనే గద్దె దింపుతానని ఇది నా శపథమంటూ వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో నియంత కేసీఆర్ ను గద్దె దింపానని, ఏపీలోనూ నియంతను గద్దె దింపి తీరుతానని ఆమె పేర్కొన్నారు. వైఎస్ఆర్ ఆశయాలని అన్న ఎన్నో చెప్పారని, ఒక్క అవకాశం ఇవ్వాలని అడిగారని, కానీ అవకాశం ఇచ్చిన ప్రజల కోసం ప్రత్యేక హోదా ఉద్యమం కూడా చేయలేదని పేర్కొన్నారు. నగరిలో నిర్వహించిన సభలో వైఎస్ షర్మిల జగన్ ప్రభుత్వాన్ని గద్దె దింపాల్సిందే అనే వ్యాఖ్యలను పన్నెండు సార్లు చేశారు. నియంత ప్రభుత్వం అంటూ పదిసార్లు వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్ హయాంలో రైతుల సంక్షేమానికి పెద్దపీట వేశారని, నేడు జగన్ హయాంలో వ్యవసాయం దండగా అనేది కనిపిస్తుందని షర్మిల ఆరోపించారు. ఇదిలా ఉంటే ఎన్నికల సమయంలో కడప జిల్లాలో వైఎస్ భారతి వైసీపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో పులివెందుల నియోజకవర్గంతో పాటు మరికొన్ని ప్రాంతాలలో ఆమె పర్యటించారు. ఈసారి కూడా అదే తరహాలో వైఎస్ భారతి వైసీపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో ఈసారి ఎన్నికల మాత్రం చాలా సీరియస్ వాతావరణంలో జరగనున్నట్లు తెలుస్తోంది. ఏపీ రాజకీయ ముఖ చిత్రం చూస్తే జగన్ ఒకవైపు అయితే మిగతా వాళ్ళంతా మరోవైపు అన్నట్టు ఉంది. ఇటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా షర్మిల చేస్తున్న వ్యాఖ్యలు సంచలనంగా మారుతున్నాయి.